ఆహార కల్తీపై శిక్షలేవి? మల్లాపూర్లోని స్వీట్ షాప్లో అధికారులు గుర్తించిన కల్తీ పిండి, సైనికపూర్లో కుళ్ళిన చికెన్, అమీర్పేటలో పాడైన స్ట్రాబెర్రీలు అనేటువంటి ఫోటో తో కూడినటువంటి వార్తను మనం చూస్తున్నాం మిత్రులు. అదేవిధంగా కఠిన చర్యలు తీసుకోవాలి, ఫుడ్ సేఫ్టీ చట్టాలను బలోపేతం చేయాల్సిన అవసరం ఉంది. కల్తీకి పాల్పడిన వారికి నోటీసులు, పెనాల్టీలు కాకుండా కఠిన శిక్షలు పడేలా అధికారులు చర్య తీసుకోవాలి. రాష్ట్రంలో ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్లు కూడా సరిపడా లేరు. దాదాపు 50 మంది ఫుడ్ సేఫ్టీ అధికారులు ఉండాల్సిన గ్రేటర్ హైదరాబాద్లో కేవలం 30 మంది కూడా లేరు. దీంతో తనిఖీలు నామమాత్రంగా కొనసాగుతున్నాయి. జిల్లాలో కూడా ఫుడ్ సేఫ్టీ వ్యవస్థ పటిష్టం చేయాలి. మొబైల్ ఫుడ్ టెస్టింగ్ ల్యాబ్లు పెంచాలి. ప్రభుత్వం ప్రకటించిన 3 ల్యాబ్లను వెంటనే ఏర్పాటు చేయాలి. Padmanabha Reddy, forum for good governance అనేటువంటి న్యూస్ ఇక్కడ చూస్తున్న మిత్రులారా. ఈరోజు మనం పాల నుంచి మొదలుకొని, టీ కాఫీ నుంచి మొదలుకొని, మరియు ఎటువంటి ఆహార పదార్థాలు తీసుకున్నా కూడా ఒక చిన్న రోడ్డుపై ఉన్నటువంటి బడ్డీ కొట్టు నుంచి మొదలు పెడితే పెద్ద హోటల్ వరకు ప్రతిదీ కల్తీ, కల్తీ, కల్తీ. అసలు నిజంగా కల్తీలో మనం బతుకుతున్నామా, మనం కల్తీలో బతుకుతున్నామా అనేటువంటిది ఒక $1 మిలియన్ ప్రశ్నగా మిగిలింది మిత్రులారా. ఎందుకంటే ఈరోజు మనం వార్త ద్వారా చూస్తున్నటువంటి విషయాల పైన కొద్దిగా లోతుగా పరిశీలిస్తే వారు అప్పటికప్పుడు ఈ యొక్క వినియోగదారులకు ఒక టేస్టీ విషయం మీదనే వారు గమనిస్తూ వారికి ఇష్టం వచ్చినటువంటి రసాయన పదార్థాలు కలిపి కేవలం కొన్ని క్షణాల వరకు వారికి సంతృప్తిని ఇచ్చే విధంగా మరి ఈ యొక్క హోటల్స్ యజమానులు వాళ్ళు పడే తాపత్రయం అంత ఇంత కాదు. దానివల్ల మరి ఏమవుతుంది, మరి యొక్క భవిష్యత్తులో వారికి ఎలాంటి ఇబ్బందులు జరుగుతాయి, మరి ఎటువంటి ఈ యొక్క ఆరోగ్యం పైన ప్రభావం పడుతుంది, మరి ఎటువంటి రోగాలకు గురవుతారు, మరి వారికి భవిష్యత్తులో ఆయుర్దాయం ఎంత తక్కువ అవుతుంది అనేటువంటి యొక్క ప్రశ్నలకు వారికి అవసరం లేదు. మనం వారికి టేస్టీ ఫుడ్ అందించినామా లేదా, వారి నుంచి సరిపడా మనం డబ్బులు తీసుకున్నామా లేదా, చూడడానికి మాత్రం ఏదో అద్దాల మేడలాగా లైట్లు జిగేలమైనటువంటి లైట్లు పెట్టి మరి ఆకర్షించే విధంగా పలు విధాలైనటువంటి ప్రకటనలతోని మరి చూపించి మరి ప్రజల నుంచి మరి కేవలం ఒక కొద్ది క్షణాల మటుకు ఈ యొక్క టేస్టీ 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 అనే పదార్థాన్ని రుచి చూపించి భారీగా మనకు ఒక ఈ యొక్క ఆరోగ్యం పైన ప్రభావం పడే విధంగా ఈ యొక్క హోటల్ యజమానుల తీర్లు నడుస్తున్నాయి మిత్రులారా. ఒక్కటికి పదిసార్లు ఆలోచన చేయాలి మనం. ఎందుకంటే మనం మాత్రం వినియోగదారులం, అప్పటికప్పుడు పోయి ఆ హోటల్ యజమానితో పోయి మీ ఫుడ్లో మన లోపాలనయా, మీ కిచెన్ ఎట్లుంది, మీరు బాగా చేస్తుర్రా, మరి చూస్తుర్రా మరి అనేటువంటిది ఎవరు కూడా ప్రశ్నించరు. ఎందుకంటే అంత సమయం కూడా ఉండదు వారికి. ఇదంతా చూసేటువంటి వ్యవస్థ ఏంటంటే ఫుడ్కి సంబంధించినటువంటి అధికారులు మాత్రమే చూడాలి వాళ్ళు పటిష్టంగా. ఎందుకంటే వినియోగదారులు మరి లక్షలు వచ్చి మరి వాళ్ళు వచ్చి తినిపోతుంటారు. వారికి ఉన్నటువంటి కొద్దిపాటి సమయంలో మరి ఎవరు కూడా ఇటువంటి సాహసమైనటువంటి నిర్ణయాలు కూడా ఎవరు తీసుకోరు తినేటువంటి వ్యక్తులు. మరి అది కూడా ప్రతిదీ చూసేటువంటి బాధ్యత ఈ యొక్క అధికారులపైన ఉంది కాబట్టి వారు కూడా ఈ యొక్క ఫుడ్ విషయంలో ఇమీడియట్లీ కొన్ని ఫలితాలు రావచ్చు, మరి దీర్ఘకాలికంగా చాలా పరిణామాలు ఎదుర్కోవచ్చు, చాలా ప్రజలపైన చాలా దుష్ప్రభావం పడవచ్చు. మరి అటువంటిది ఇవాళ ఏ హాస్పిటల్లో జాయిన్ అయినా కూడా లక్షల రూపాయలు ఇవాళ ఖర్చు అవుతున్నటువంటి విషయం మనం చూస్తున్నాం మిత్రులారా. అదేవిధంగా మరి ఈ ఫుడ్ సేఫ్టీకి సంబంధించినటువంటి అధికారులు మరి తక్షణం కూడా ఏమాత్రం మరి వారు అప్రమత్తంగా ఉండి మరి ఈ యొక్క వినియోగదారులను మరి యొక్క హోటల్లో తినేటువంటి వారికి ఒక రక్షణ కవచంలా ఉండి మరి కాపాడితేనే తప్ప ఈ యొక్క హోటల్స్ యజమానుల యొక్క తికమకలు వాళ్ళ యొక్క ఈ గోల్మాల్ వ్యవహారాలను అరికట్టే పరిస్థితి ఉండదని చెప్పేసి సామాన్య జనం నుంచి ప్రతి ఒక్కరు కూడా వినిపిస్తున్నటువంటి ఒకటే మాట, అధికారులు తక్షణంగా మాకు సహాయపడేలా మీరు ఉండండి. మీరు ఎటువంటి ఈ యొక్క దిగజారుడుతనానికి ఈ హోటల్ యజమానుల యొక్క ఒత్తిళ్లకు మీరు పాల్పడద్దు, మాకు అండగా ఉండాలి. రాష్ట్ర ప్రభుత్వం ఎన్ని చర్యలు చేపట్టినప్పటికీ కూడా మరి కింది స్థాయిలో మరి జరుగుతున్నటువంటి ఈ విధమైనటువంటి కల్తీ కల్తీ కల్తీని అరికట్టేలా మరి అధికారులు కూడా మాకు అండగా ఉండాలనేటువంటిది సామాన్య ప్రజానికం, సామాన్య జనం నుంచి వస్తున్నటువంటి యొక్క మాటలను ఈ సందర్భంగా మనం చెప్తున్నాం మిత్రులారా.